జగనన్న పాలన బాగుంది.
పథకాలు వస్తున్నాయా అండి?
పథకాలు బాగా అమ్మఒడి వచ్చినాయి, 45 సంవత్సరాల వాళ్ళకి వచ్చింది.
ఏమేమి వస్తున్నాయి? 45 సంవత్సరాలు వచ్చింది. ఇంకేమేమి వస్తున్నాయి?
అన్నీ బాగానే ఉన్నాయి, అన్నీ చేస్తున్నారు జగనన్న. పేదలకి బాగా చేస్తున్నారు, పిల్లల చదువులకి ఆసరాగా నిలుచుకున్నాడు జగనన్న. తర్వాత ఏదైనా సరే, కానీ వచ్చేది కూడా మళ్ళీ జగనన్న.
సుమారుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మీకు సుమారుగా లబ్ధి అమౌంట్ పరంగా ఎంత లబ్ధి పొందిండొచ్చు?
మా అమ్మాయికి అమ్మఒడి 3 సార్లు పడిందండి.
3 సార్లు 30,000.
సార్లు 30,000, 3 సార్లు 45,000.
ఇంకా 3 45,000. ఇంకా
అంటే మాకు పింఛన్ లేదు, చేయూత లేదు, మామూలుగా మాకంతా బాగానే ఉంది.
అంత బాగుందా?
కానీ ఇల్లు లేని వాళ్ళకు కూడా ఇల్లు ఇచ్చాడు జగన్ అన్న.
మైనారిటీ వాళ్ళకు chandrababu ఎక్కువ చేసినా అని చెప్తాడు, చేసిందా?
chandrababu ఏం చేశాడండి? chandrababu chandrababu అన్నాడు. chandrababu విషయంలో ఏం చేయలేదు. జగన్ అన్న చేసినట్టు chandrababu ఏ విషయంలో ఏం చేయలేదు. జగనన్న తర్వాత ఎవరైనా సరే మళ్ళీ వచ్చేది కూడా జగనన్నే
జగన్మోహన్ రెడ్డి వస్తే మళ్ళీ జగన్ వస్తాడా? జగన్ వస్తేనే బాగుంటుందా?
వస్తుంది, బాగుంటుంది.
pawankalyan?
pawankalyan, chandrababu వీళ్ళంతా సింహం సింగిల్గా వచ్చింది అంతే, చెప్పడం అనవసరం. సింహం మాత్రం సింగిల్గా వచ్చింది, జగనన్నే వచ్చేది మళ్ళీ.
పేద బడుగు బలహీన వర్గాలకే అన్ని ఇంటికి పంపిస్తూ సంక్షేమ పథకాలు జగన్ అన్న.
ఏమేమి వస్తున్నాయి పథకాలు?
వృద్ధాప్య పెన్షన్ కానీ, అమ్మఒడి, ఆసరా, చేయూత, రైతు భరోసా ఇంటికే వచ్చి వికలాంగులకి, మరి ముసలోళ్ళకి పెన్షన్లు ఇంటికే వచ్చి వాలంటీర్ ద్వారా సంక్షేమ పథకాలు అందిస్తారు ఇంటింటికి. అందుకని జగనన్న రావాలి.
జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారని రావాలని చెప్పి అంటున్నాడు chandrababu నాయుడు. chandrababu నాయుడు జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడని మళ్ళీ అధికారం ఇవ్వాలి అంటున్నాడు.
ఇదేనండి సంక్షేమ పథకాలు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకి ప్రభుత్వాన్ని దగ్గర చేర్చిండు జగన్మోహన్ రెడ్డి.
గతంలో chandrababu చేయలేదా?
చేయలేదు కదా. జన్మభూమి కమిటీలు పెట్టి వాళ్ళ కార్యకర్తలకే ఎవరికి ఒక కార్యకర్తలు చెప్తేనే పెన్షన్ ఇచ్చేవాళ్ళు. అప్పుడు టీడీపీ గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి కాదు, కులం దోళ్ళ, మతం దోళ్ళ, పార్టీ దోళ్ళ, ఏదో కూడా పథకాలన్నీ అందరికీ ఇచ్చిండు. పెన్షన్ కానీ, రైతు భరోసా కానీ, చేయూత కానీ, అమ్మోడి కానీ, ఆసరా అన్నీ ఇచ్చాడు. మరి ప్రైవేట్ గవర్నమెంట్ స్కూల్లో మరి ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టాడు. అందుకని జగన్మోహన్ రెడ్డి రావాలి. జై జగన్.
మైలవరం నియోజకవర్గంలో వెంకట కృష్ణప్రసాద్ యాదవ్ పేరు తెలుసా మీకు?
తెలుసు.
1000 కోట్ల పైన ఉంటాయి ఆయనకు.
1000 కోట్లు కాదు, ఇంకా ఎక్కువే ఉండి 10,000 కోట్లు ఆస్తిపరుడు
ఆయన మీద సర్నాల తిరుపతిరావు గెలుస్తాడా మరి?
డెఫినెట్గా వెళ్తాడు.
ఎట్లా?
పేద బడుగు బలహీన వర్గాలు మొత్తం సరళ తిరుగుతున్న పక్కనే ఉన్నారు అందరూ.
1,00,000 రూపాయలు లేవుగా బాబాయ్ అకౌంట్లో.
1,00,000 రూపాయలు లేకపోయినా సరే కృష్ణప్రసాద్ ఏమో డబ్బులు ఇచ్చినా కూడా తీసుకొని సరళ తిరుగుతున్నకి ఓట్లు వేస్తారు జనాలు.
సర్నాల తిరుపతిరావు ఎవరికి తెలియదు అంటున్నారు మరి? సర్నాల తిరుపతిరావు ఎవరికి తెలియదు అంటున్నారే?
ఎందుకు తెలియదు? జడ్పీటీసీ, మైలవరం జడ్పీటీసీ చేశాడు అతను. అది సామాన్య కుటుంబం నుంచి వచ్చినాడు, బలహీన వర్గాలకు చెందిన వ్యక్తి. వాళ్ళ కృష్ణప్రసాద్ మూటల మూటల కట్టలు కట్టలు వేసుకుని వస్తున్నాడు. ఆ కట్టల ద్వారా గెలిచాడు 2019లో. ఆ వేల కోట్ల కుమ్మరించి గెలిచాడు.
ఎంత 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 రావచ్చు మెజారిటీ తిరుపతి రావు గారికి? తిరుపతి గారికి ఎంత రావచ్చు?
నా ఐడియా అయితే ఒక 20, 30, 20, 25 వేలు మెజార్టీ రావచ్చు.
గెలుస్తాడు.
సర్నాలు డెఫినెట్గా వెళ్తాడు.
రైట్, thank you బాబు.
జై జగన్.
ముందుగా జగన్ నా పేరు గౌరీ అండి, ఎం గౌరీ.
మీ పేరమ్మా?
మాది చెంటూరు గ్రామం, మైలవరం మండలం, జీకొండూరు మండలం, కృష్ణా జిల్లా అండి. నాకు జగన్మోహన్ రెడ్డి గారు చాలా సహాయం చేశారు. అంటే మాకు అమ్మఒడి అందింది, మళ్ళీ ఆసరా అందింది, మరి మా వారికి అంటే రుణమాఫీ అన్నీ వచ్చాయండి మాకు. మా వారికి 2 కిడ్నీలు పోయినాయండి. ఆపరేషన్ కూడా నా కిడ్నీ తనకేశారు.
ఎంత అయింది ఆపరేషన్కి?
అంటే 10 లక్షలు ఖర్చు అయిందండి. 3 లక్షలు జగన్మోహన్ రెడ్డి గారు అందజేశారు. ఇప్పుడు నెల నెల మందులు కూడా గవర్నమెంటే ఇస్తుందండి, ఆయనే ఇస్తున్నాడు నెల నెల 10,000 అవుతుంది.
ఇంతకుముందు chandrababu ఉన్నప్పుడు ఇట్లా పథకాలు వచ్చినాయి ఏమన్నా?
ఆహా లేదండి, నాకు అసలు ఏమీ అందలేదు. తన వల్ల నాకేది మేలు జరగలేదు. జగన్మోహన్ రెడ్డి గారి వల్ల నాకు అంతా మేలే జరిగింది. ఆయనకి నా పాదాలు, ఆయన పాదాలు అందుకొని నేను నమస్కారం చేయాలనుకుంటున్నాను. అతను మళ్ళీ వస్తే చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను.
సుమారుగా
మళ్ళీ మళ్ళీ రావాలని నేను కోరుకుంటున్నాను. మా కుటుంబం అందరూ కూడా ఆయన కోసం ఎదురు చూస్తున్నారు. అవునండి, మాకు ఆయన అంటే చాలా పిచ్చండి. అంటే ఈ అవకాశం మాకు రాలేదు ఎప్పుడు చెప్పుకోవటానికి.
ఎందుకంత పిచ్చి?
అలా ఎప్పుడు వచ్చిద్దని నేను ఎదురు ఎదురు చూస్తున్నాను.
ఎందుకంత పిచ్చి?
అంటే ఆయన చేసే పథకాలు చాలా బాగుంటాయి. ఇప్పుడు పిల్లలకు కూడా ఎప్పుడూ లేదు ఎంత అభివృద్ధి. ఈయన వచ్చిన తర్వాతే కదా ఇవన్నీ వచ్చింది. ఇప్పుడు వారంటీలు కూడా మేము ఇంట్లో అనేది బయటికి వెళ్ళకుండా అన్ని పనులు జరిగిపోతున్నాయి వాళ్ళు ఉండటం వల్ల. ఇంతకుముందు వచ్చిన ప్రభుత్వాలు ఇలా ఆలోచించలేదు. ఇప్పుడు ముసలి వాళ్ళు ఉన్నారండి, మా ఇంట్లో ఇద్దరు ఉన్నారు. పింఛన్ తెచ్చుకోవాలంటే ఎన్నో కష్టాలు పడ్డారు ఒకప్పుడు. ఇప్పుడు చాలా బాగుంది అసలు. మళ్ళీ మళ్ళీ రావాలని మేము కోరుకుంటున్నాం. ఆయన ఏది రాలేదండి chandrababu వల్ల మాకు ఏది మేలు జరగలేదు అసలు.
ఇంతకుముందు chandrababu ఉన్నప్పుడు ఏ పథకాలు రాలేవా? సుమారుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇంతవరకు అమౌంట్ పరంగా ఎంత రావచ్చిండొచ్చు నీ కుటుంబానికి మొత్తం?
వచ్చిందండి నాకు 2 లక్షల దాకా వచ్చింది.
2 లక్షల దాకా.
అంటే పొలం వల్ల వచ్చినాయి, మాకు హాస్పిటల్లో మంచి జరిగిందంతా. నా కిడ్నీ ఇచ్చినా కానీ మాకు ఎంతో సహాయం చేశారు గవర్నమెంట్.
నీ కిడ్నీ ఇచ్చారా మీ హస్బెండ్?
బాగా మా వారికి నా కిడ్నీ ఇచ్చారు. బాగా అభివృద్ధి జరిగిందండి. మళ్ళీ మళ్ళీ రావాలని జనాన్ని కూడా నేను కోరుకునేది ఏంటంటే మళ్ళీ ఆయన కొరకు ఆయన్ని గుర్తించి మళ్ళీ మళ్ళీ ఓట్లేసి గెలిపించాలని నేను కోరుకుంటున్నాను.
రైట్, thank you అమ్మా. మళ్ళీ గెలిచే అవకాశం
జగనన్న పరిపాలన చక్కగా ఉంది, బంగారంలా ఉంది. 2024లో కూడా గెలుస్తాడు.
ఏ రకంగా చెప్పగలుగుతారు?
ఏ రకంగా గెలుస్తాడంటే అతను ఇచ్చిన పథకాల వల్ల, అతను అభివృద్ధి చేసిన వల్ల, ఈ సచివాలయాలు పెట్టిన వాలంటీర్లు పెట్టిన వల్ల, అన్నీ సౌకర్యంగా పేదవాళ్ళకి కానీ కలిగిన అందరికి కూడా మంచి చేశాడు.
జగన్మోహన్ రెడ్డి పదే పదే పెత్తందారులకు పేదలకు జరుగుతున్న యుద్ధం అంటున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి 1,00,000 కోట్లు దోచుకున్నారని చెప్తుర్రే మరి.
అది అపవాదు. ఊరికే జనం మనిషి మీద పది ప్రశ్నలు వేయాలి అంతే. కానీ జగన్ దోసుకునే మనిషి కాదు, పెట్టే మనిషి ప్రజలకు.
పథకాలు అన్నీ బాగానే వస్తున్నాయి మరి?
అన్నీ అందరికీ అందుతున్నాయి.
మీకు వస్తున్నాయి ఏమన్నా?
నాకేం పథకం రాలేదులే కానీ అంటే జనాలకి మాత్రం మా ద్వారాగా దాదాపు 2000 మంది దాకా పథకాలు అందుతున్నాయి. అమ్మఒడి ఇస్తున్నారు, జగనన్న దీవెన వస్తుంది, పెన్షన్లు వస్తున్నాయి, అనేక రకాలుగా అభివృద్ధి చేసే నవరత్నాల్లో మొత్తం అందుతున్నాయి ప్రజలకి.
మైలవరం నియోజకవర్గంలో సర్నాల తిరుపతిరావు అని పోటీ చేస్తుండ్రు, గెలుస్తాడా మరి?
తప్పనిసరిగా గెలుస్తాడు 30,000తో మెజార్టీతో.
30,000.
30,000 మెజార్టీతో గెలుస్తాడు.
అటువైపు ఆయన 1000 కోట్లు ఉన్న, సుమారు 1000 కోట్లు ఉన్న వ్యక్తితో
1000 కోట్లు ఉన్నా ఏదున్నా ఈ పార్టీలో నుంచి ఆ పార్టీలోకి వెళ్ళాడు కాబట్టి కొంచెం అనుమానిస్తారని నా అభిప్రాయం అంతే.
అంటే ఆయన మీద గెలవడం సాధ్యం కాదంటారు కదా.
ఆయన మీద గెలుస్తాడు. బీసీగా ఎన్నడూ రాని 30 సంవత్సరాల నుంచి బీసీకి రాలేదు కదా. ఇక్కడ ఒకసారి బీసీ జోగి రమేష్ గారు వేశారు, ఓడిపోయారు. ఇప్పుడు సర్నాల తిరుపతిరావు గారికి జగన్మోహన్ రెడ్డి మెచ్చుకొని మనకి పేదవాడు కావాలి, బీసీ కావాలి అని ఏరి కోరి ఆ మనిషిని పట్టుకొని తప్పనిసరిగా గెలుస్తాడని, 30,000తో మెజార్టీతో గెలుస్తాడని.
మొన్న జగన్మోహన్ రెడ్డి గారిపై విజయవాడ సెంట్రల్లో దాడి చేశారు, ముఖ్య కారకుడు బోండా ఉమా అని చెప్తారు, మరి నమ్ముతారా జనాలు?
ఈ బొండ ఉమా అని మేము ఇంత అనిగా మాకు తెలియదులే కానీ రాడి జరిగిన మాట వాస్తవం, రాళ్ళు విసిరిన మాట వాస్తవం. వాళ్ళు త్వరలోనే వాళ్ళందరినీ కూడా కొంతమంది దొరికారు, ఒక 5గురు అన్నారు, తర్వాత కూడా వాళ్ళని విచారిస్తారు. తప్పనిసరిగా దోషులను పట్టుకుంటానికి ప్రయత్నం చేస్తారు.
జగన్మోహన్ రెడ్డి గారు సుమారు ఎన్ని సీట్లతో సీఎం కాబోతున్నారు?
175కి 175,
నో డౌటా? నో డౌటా?
175కి 175 సీఎం మాత్రం గ్యారెంటీ.
సీఎం అయితే జగన్ అవుతారా? రైట్, thank you Babu.